నాగ చైతన్య కెరీర్లో బిగ్గెస్ట్ హిట్గా నిలిచిన Premam Movie ఫస్ట్ Ram కాంపౌండ్లోకి వెళ్ళిందట. రామ్తో రీమేక్ చేయాలని నిర్మాత స్రవంతి రవికిషోర్ ప్లాన్ చేశాడట. Ram ఎందుకోగాని పెద్దగా ఇంట్రెస్ట్ చూపించలేదట. దీంతో స్రవంతి రవికిషోర్ ఆ మూవీ రీమేక్పై ఆశలు వదిలేసుకున్నాడట. ఆ రీమేక్ని చైతూ చేసి పెద్ద హిట్ కొట్టాడు. ఈ మూవీయే కాదు, గతంలో ధనుష్ నటించిన విఐపి అనే తమిళ సినిమా రీమేక్ రైట్స్ కొనుగోలు చేసి రామ్తో తెలుగులో రీమేక్ చేయాలని అనుకున్నాడట స్రవంతి రవికిషోర్. కానీ Ram ఒప్పుకోలేదట. చేసేదేం లేక విఐపి మూవీని Raghvaran Btech పేరుతో డబ్ చేసి రిలీజ్ చేశాడు. ఆ సినిమా సూపర్ హిట్ అయింది. ఇప్పటి వరకు తెలుగులో పెద్దగా మార్కెట్ లేని ధనుష్కి మంచి మార్కెట్ ఏర్పడింది. ఇలా Ram, Premam, Raghvaran Btech సినిమాలను మిస్ చేసుకుని బాధపడుతున్నాడని ఇండస్ట్రీ టాక్.